హాయ్ అండి. టమోటా రసం అండి. టమాటా రసం అంటే ఇప్పుడు చలికాలం కదా, దగ్గు జలుబు జ్వరం కఫం ఉన్న వాళ్ళకి చాలా మెడిసిన్ లాంటిదండి ఇది. మందు మెడిసిన్తో పని లేకుండా ఈ రసం తింటే చాలా డైజెషన్, అజీర్తి చాలా మంచిదండి. అప్పుడప్పుడు రసంతో వీక్లీ వన్ టైం రసం తినాలండి. దీనికి కావలసినవి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలండి, కొంచెం చింతపండు, నల్ల మిరియాలు, తాలింపు దినుసులు, జీలకర్ర, టమోటా రసం చాలా మంచిదండి. జలుబున్నా, దగ్గున్నా, జ్వరం ఉన్నా, గొంతు నొప్పి ఉన్నా ప్రతి దానికి అరుగుదల, డైజెషన్కి చాలా మంచిదండి రసం. రసం తినాలండి మధ్య మధ్యలో. స్టమక్ పెయిన్ రాకుండా, కడుపు నొప్పి ఇలాంటివి రాకుండా చూస్తుంది. అందుకే రసం తింటూ ఉండాలి మధ్య మధ్యలో. కడుపులో ఇన్ఫెక్షన్ ఉన్నా ఏదున్నా తగ్గుద్ది అనమాట. నుల్లు పురుగులున్నా జీర్ణశక్తి బాగా జరుగుద్ది రసంతో. మిరియాల రసం తాగాలి, తిన అన్నంతో తినాలి. వాటర్ పోసి వాటర్లో టమాటా చింతపండు వేసి ఇలా మెత్తగా చేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేయకూడదండి, పులుపు ఎక్కువ అయిపోద్ది. టమాటా వేస్తున్నాం కాబట్టి చింతపండు తగ్గించాలి. ఇవి చిన్నపిల్లలకి ఇప్పుడు చలికాలంలో వైరల్ ఫీవర్ వస్తుంది కండి, చిన్నపిల్లలు బాగా రసంతో పెట్టాలి, దగ్గు జలుబులు రాకుండా. అల్లం వెల్లుల్లిపాయ కచ్చపచ్చగా వేసుకోవాలి. అల్లం ఎందుకంటే గొంతుకులో ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గిద్ది. అల్లం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అల్లం మెడిసిన్ అండి, మందండి. ఈ అల్లం తినటం వల్ల మన మందు వాడే పని ఉండదు, మెడిసిన్ వాడే పని వాడక్కర్లా. టీలో వేసుకోవచ్చు, కూరలో వేసుకోవచ్చు, అన్నిటిలో వేసుకోవచ్చు.
మిరియాలు ఇలా పొడి చేసుకుని వేసుకొని కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పాతనాటి వంటలే తినాలండి. అమ్మమ్మ వాళ్ళు చేసిన వంటలే మంచిదండి. ఇప్పుడు ఈ జనరేషన్కి తెలీదు. ఇలాంటివి నేర్పించాలి. రసం ఎలా పెట్టాలి, ఎలా వండాలో ప్రతి ఒక్కటి పిల్లలకి నేర్పించండి. ఆడపిల్లలకి ముఖ్యంగా ఆడపిల్లలకి ప్రతి ఒక్క పిల్లకి ఆ వంటలు నేర్పించండి. బాగా మరగాలండి. ఎందుకంటే మనం అల్లం వెల్లుల్లిపాయ మిరియాల పేస్ట్ వేస్తాం కదా, పచ్చివాసన పోయేదాకా మరగాలి. ఇలా చక్కగా బాగా మరిగినాక తాలింపు వేసుకోవాలి. వేడి వేడి టమాటా రసం రెడీ.